Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో mushroom masala curry చూపించబోతున్నాను. చూడటానికి నాన్ వెజ్ కర్రీలా మంచి యమ్మీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ mushroom masala curry రోటీ, రైస్, బిర్యానీ దేనిలోకైనా సూపర్ ఉంటుందండి. మరి ఈ కర్రీ ఎలా చేయాలో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. 300 gram mushroom తీసుకున్నానండి. ఒక్కొక్కసారి మనం మష్రూమ్స్ తీసుకున్న తర్వాత వండడం కుదరినప్పుడు లేదా క్లీన్ ఎక్కువ సార్లు చేసుకోవడం వలన, ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ ఉండడం వలన ఈ విధంగా పైన కలర్ చేంజ్ అవుతుంటుంది కదా, అలాంటప్పుడు ఏంటంటే ఈ మష్రూమ్ పైన ఉండే లేయర్ని తీసేసుకుంటే సరిపోతుందండి. అలా కలర్ చేంజ్ చేయడం వల్ల ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి. కాకపోతే మనం చూస్తూ అలా కర్రీలో వేసుకోలేం కదా. అలాంటప్పుడు ఏంటంటే మష్రూమ్స్ని ఇలా నైఫ్తో లైట్గా తీసారు అంటే పైన లేయర్గా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. మట్టి ఎక్కువగా ఉండి క్లీన్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నీ తీసుకున్న తర్వాత మీడియం సైజు ముక్కల్లా కట్ చేసుకోవాలి. మరీ చిన్న పీసెస్ కాకుండా ఒక్కొక్క మష్రూమ్ వచ్చి 3 పీసెస్గా వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నీ బౌల్లోకి వేసుకొని 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ వరకు జీరా పౌడర్, 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక బాగా పండిన టమాటా తరుగు, మీడియం సైజ్ ఆనియన్ తరుగు, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా, పావు కప్పు వరకు పెరుగు వేసుకొని ఇవన్నీ మష్రూమ్స్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇందులో వీలైనంత సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా ఇనికి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చక్కగా ఆయిల్ సపరేట్ అయింది కదా, ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్ళు పోసుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. మనం కర్రీలో వేసుకునే నీళ్ళని ఇనికి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరే, పర్ఫెక్ట్ mushroom masala రెడీ. ఈ మసాలా కర్రీ రోటీ, రైస్, బగారా రైస్ దేనిలోకైనా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.